andhrapradesh రాష్ట్రం నుంచి విదేశాలకు వెళ్ళినటువంటి చదువుకుంటున్న విద్యార్థులకు కానీ, లేదా అక్కడే ఉద్యోగం చేస్తున్నా కానీ, లేదా అక్కడే జీవనాన్ని కొనసాగిస్తున్నా, లేదా ఏదైనా పని చేసుకుంటానికి విదేశాలకు వెళ్ళినటువంటి ప్రతి ఒక్కరికి కూడా andhrapradesh ప్రభుత్వం ఒక మంచి నిర్ణయం తీసుకుంది. వీరందరికీ కూడా ప్రవాస ఆంధ్రులకు కూడా ఒక గుడ్ న్యూస్ గా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరి కోసం ఒక కొత్త పథకాన్ని తీసుకురావడం జరిగింది andhrapradesh government. ఆ పథకం పేరే ప్రవాసాంధ్ర బీమా 2.0 అనే ఒక కొత్త పథకాన్ని తీసుకురావడం. అదేవిధంగా దుబాయ్లో ఉన్నటువంటి ఇప్పుడు chandrababu naidu గారు ఈ పథకాన్ని అధికారికంగా ప్రవేశపెట్టడం జరిగింది. ఈ పథకం కింద ఎవరికైతే 18 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల లోపు ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ బీమాకి అర్హుడుగా మనం చెప్పడం జరుగుతుంది. chandrababu naidu గారు చెబుతున్నారు, ఈ పథకంగా అర్హులైనటువంటి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి, మీకు ఆర్థికంగా మేము సహాయం చేస్తాము, భరోసా ఇస్తాము, దీనివలన ప్రతి ఒక్కరికి కూడా మంచి జరుగుతుంది అని ఆయన మీ కుటుంబానికి, వారి యొక్క కుటుంబానికి, వాళ్ళ కుటుంబానికి కానీ ప్రతి ఒక్కరు కూడా ఒక ఆర్థిక సహాయం చేయు విధంగా ఈ పథకాన్ని రూపొందించడం జరిగిందని ఆయన చెప్పురావటం జరిగింది. సో ఈ పథకానికి 590 రూపాయలు తక్కువ ప్రీమియంతో ఈ పథకం ప్రవేశపెట్టడం జరిగింది. అది కూడా 3 సంవత్సరాలు ఈ యొక్క ప్రీమియం 590 రూపాయలు అనేది వ్యాలిడ్ ఉంటుంది. సో అదే విధంగా చదువుకుంటున్న విద్యార్థుల కోసం సంవత్సరానికి కేవలం 218 రూపాయలే ప్రీమియంగా ఇక్కడ మనకి ప్రవేశపెట్టడం జరిగింది. సో దీని వలన ప్రతి ఒక్కరు కూడా అందుబాటులో ఉండే విధంగా ప్రతి ఒక్కరికి కూడా ఆర్థికంగా మరియు హాస్పిటల్లో అయ్యేటువంటి ఖర్చులు కూడా భరాయించే విధంగా కూడా ఈ పథకాన్ని రూపొందించడం జరిగింది. సో ఈ ప్రవాస ఆంధ్ర బీమా 2.0 పథకాన్ని andhrapradesh non residential Telugu society ద్వారా నిర్వహించడం జరిగింది. అసలు ఈ పథకం యొక్క నామ్స్ గురించి కూడా మనం ఒకసారి తెలుసుకుందాం. ఎవరైతే ప్రమాదవశాత్తు మరణించినా లేదా పూర్తిగా అంగవైకల్యం కలిగినటువంటి వ్యక్తి కానీ ఆర్థికంగా andhrapradesh government వీరికి 10 లక్షల రూపాయల వరకు సహాయం చేయనుంది. అదేవిధంగా ప్రమాదవశాత్తు మరణించినటువంటి వ్యక్తి యొక్క భౌతిక కాయాన్ని స్వదేశానికి తీసుకురావడానికి అయ్యేటువంటి ఖర్చులను, అదేవిధంగా పూర్తిగా అంగవైకల్యం కలిగినటువంటి వ్యక్తిని స్వదేశానికి రావడానికి కావాల్సినటువంటి ఖర్చులను కూడా ఈ పథకం ద్వారా andhrapradesh government భరాయిస్తుంది. అదేవిధంగా వీరితో పాటు ఒకరు వచ్చే సహాయకుడిగా ఒకరు వచ్చే అవకాశం ఉంది. సో వారికి కూడా కావాల్సినటువంటి ఖర్చులు కూడా ఈ పథకం ద్వారా andhrapradesh గవర్నమెంటే ఇవ్వనుంది. సో అదేవిధంగా ఈ ఎవరికైతే ఏది యాజమాన్యంలో అక్కడ ఉద్యోగం చేస్తున్న, ఆ దేశంలో ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తికి ఎటువంటి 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 న్యాయపరమైనటువంటి సమస్యలు వచ్చినా కానీ, సో వారికి ఆర్థిక సహాయం చేయటానికి ముందుకు రావడం జరిగింది. వారికి 45,000 రూపాయలు కూడా ఇవ్వనుంది ఈ పథకం ద్వారా. మహిళలకు ఏదన్నా ప్రసూతి సమయాల్లో సిజేరియన్ కొరకు కూడా 50,000 రూపాయలు కూడా ఆర్థిక సహాయం చేయనున్నారు. సో ఇలాంటి ఎన్నో మంచి అవకాశాలు ఈ యొక్క పథకం ద్వారా పొందడం జరిగింది. అదేవిధంగా ఎవరికైనా ప్రమాదవశాత్తు ఎలాంటి గాయాలు పడ్డా కానీ లేదా హాస్పిటల్లో ఈ విధంగా జాయిన్ అయినా కానీ వారికి 1,00,000 రూపాయల వరకు కూడా ఆర్థిక సహాయం ఈ పథకం ద్వారా అందించనున్నారు andhrapradesh government.